హాయ్ అండి, అందరికీ నమస్కారం. Gundeninda gudigantalu seriyal ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. మీనా వాళ్ళ అమ్మ అయితే ప్రభావతి మరియు సత్యంతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. నాకు ఎలాగో మంగళసూత్రం వేసుకునే అదృష్టం లేదు, నా ఐదోతనం మా ఆయనతోనే వెళ్ళిపోయింది. అందుకనే ఆ పుస్తెలు మార్పించి కొత్తవి చేయించి మీనాకి ఇద్దామని చెప్పి అయితే ఇక్కడికే వచ్చాను, మీనాకి ఇస్తాను ఈ మంగళసూత్రాన్ని అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సత్యం వాళ్ళతో ప్రభావతితో అయితే చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని మీనా అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటుంది వాళ్ళమ్మ బాధ చూసి. అక్కడే ఉన్న బాలు కూడా వాళ్ళ అమ్మ మాటలకి అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. వెంటనే ప్రభావతి, హో అప్పుడే మీ దగ్గరికి వచ్చేసిందా ఈ సమాచారం, మీనా వచ్చి అన్నీ చెప్పేసిందా, నన్ను నిల్చోబెట్టి బంగారం అంతా తీసుకొని నన్ను మెడపట్టి బయటకి గెంటేశారు, అవమానించారు అని చెప్పి అన్నీ చెప్పేసిందా అని చెప్పి అయితే ప్రభావతి మీనా వాళ్ళ అమ్మతో అయితే అంటూ ఉంటుంది. ప్రభావతి అన్న మాటలకైతే మీనా వాళ్ళ అమ్మ పార్వతమ్మ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. బాలు కూడా ఏమీ మాట్లాడకుండా వాళ్ళ అమ్మని అయితే అలా కోపంగా చూస్తూ ఉంటాడు ప్రభావతిని. వెంటనే ప్రభావతి సత్యంతో ఇలా అంటూ ఉంటుంది, ఆ మంగళసూత్రం నేను తీయమని చెప్పానా, పొగరికి అదే తీసి పాడేసింది, తీసుకోమని చెప్పింది అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు వింటున్న పార్వతమ్మ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది ప్రభావతి మాటలకి అయితే. వెంటనే అక్కడే ఉన్న మీనా కూడా చాలా బాధపడుతూ ఉంటుంది వాళ్ళ అమ్మని అవమానిస్తూ వాళ్ళ అమ్మని అంటున్న మాటలకి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది మీనా అయితే. మరేం జరుగుతుంది ఏంటి, మరి మంగళసూత్రాన్ని ప్రభావతి తీసుకుంటుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.